పవన్ కళ్యాణ్కి వెన్నుపోటు, తీవ్ర షాక్లో జనసేన నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీలో సినిమా థియేటర్ల బంద్ పిలుపు వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. నిర్మాతలతో విభేదాల నేపథ్యంలో ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఉమ్మడిగా జూన్ 1 నుంచి రాష్ట్రంలో సినిమా థియేటర్ల బంద్కు పిలుపునివ్వడం, అదే సమయంలో పవన్ కళ్యాణ్ తాజా చిత్రం ఇప్పుడు హరిహరమల్లు విడుదల వేళ ఈ పిలుపు రావడంపై జనసేన ఆగ్రహం వ్యక్తం చేయడం, ఈ హెచ్చరికలతో వారు వెనక్కి తగ్గడం జరిగింది. అయితే ఆ తర్వాత దీని వెనుక ఉన్నారని భావిస్తున్న నలుగురు టాలీవుడ్ పెద్దల్లో ఇద్దరు ఇప్పటికే ప్రెస్ మీట్లు పెట్టి తమ పాత్ర లేదని చెప్పేశారు. అయితే ఇందులో ఒకరైన దిగ్గజ నిర్మాత దిల్ రాజు జనసేన నేత పాత్రే ఇందులో ఉందని చెప్పడంతో ఆ పార్టీ ఇప్పుడు ఆత్మరక్షణ పడింది. ఈ నేపథ్యంలో థియేటర్ల బంద్ పిలుపు వెనుక జనసేన నేతలు ఉన్నా సరే వదిలిపెట్టొద్దంటూ సినిమా ఆటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కందుల దుర్గేష్కి అయితే పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి జనసేన నేత అత్తి సూర్యనారాయణపై ఈ పిలుపు ఇచ్చినట్లుగా వార్తలు రావడంతో ఆయనపై వేటు వేస్తూ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇక్కడ చూస్తే, అవాంఛనీయమైన థియేటర్ల బంద్ విషయంలో మీరు భాగస్వాములేనని మీపై తీవ్ర ఆరోపణలు వచ్చినందున జనసేన పార్టీలోని మీ సభ్యత్వాన్ని రద్దు చేయడంతో పాటు మిమ్మల్ని రాజమండ్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి కూడా తొలగిస్తున్నట్లు పార్టీ ఓ ప్రకటనలో పేర్కొంది. మీపై వచ్చిన ఆరోపణలు సత్యమా అసత్యమా అని మీరు నిరూపించుకునే వరకు మీరు పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండాలంటూ ఆదేశించింది. ఈ మేరకు పార్టీ సంక్షోభ నిర్వహణ విభాగం అధ్యక్షుడిగా ఉన్న వేములపాటి అజయ్ కుమార్ ఓ ప్రకటన అయితే చేశారు. దీంతో ఏపీలో థియేటర్ల బంద్ పిలుపు వెనుక ఉన్నది జనసేన నేతే అన్న నిర్మాత దిల్ రాజు మాటలు ఇప్పుడు నిజమేనని అర్థమవుతుంది. ఈ విషయం తెలియక పవన్ కళ్యాణ్ తన సినిమా హరిహర వీరమల్లు రిలీజ్ వేళ ఎవరో కుట్ర చేశారంటూ విమర్శలకు దిగడం, ఆయన పార్టీ మంత్రి కందుల దుర్గేష్ అయితే హోంశాఖ కార్యదర్శికి లేఖ రాసి మరీ విచారణ కోరడం అయితే చేశారు. సో ఓవరాల్గా థియేటర్ల బంద్ వెనకాల మేము లేవంటూ టాలీవుడ్ నిర్మాతలు క్లారిటీ ఇవ్వడంతో ఇప్పుడు జనసేన నేతపై ఆరోపణలు వచ్చాయి. వెంటనే ఈ జనసేన నేతపై అయితే కనుక వేటు వేయడం జరిగింది.